జై ఆంధ్ర డెమోక్రటిక్ ఫోరం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. దగాపడ్డ ఆంధ్రుడా మేలుకో, కేజీ బేసిన్ లాభాలతో 50% వాటా andhra pradesh హక్కు, 12వ ఆర్థిక సంఘం సిఫారసు అమలు చేయాలి. డాక్టర్ తరుణ్ కాకాని అధ్యక్షులు, జై ఆంధ్ర డెమోక్రటిక్ ఫోరం వారి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. కె రామకృష్ణ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతూ న్యాయబద్ధమైన ఏ ఒక్క దానిని కూడా కేంద్ర ప్రభుత్వం మంత్రులు కమిటీ పరిగణలోకి తీసుకోలేదని, కేంద్ర ప్రభుత్వానికి వచ్చే లాభం గ్యాస్లో భాగంగా కేజీ బేసిన్ లాభాలలో 50% వాటా andhra pradesh హక్కు అని 12 ఆర్థిక సంఘం స్పష్టంగా చెప్పిందని దాన్ని అమలు చేయాలన్నారు. గ్యాస్ ధరను నిర్ణయించడానికి ఒక రెగ్యులేటరీ కమిటీ ఉండాలి. రిలయన్స్ కంపెనీ ఒక MMBTU సహజ వాయువును $1.97 లేదా కనీసం $2.34 సరఫరా చేయాలన్నారు. అన్ని ప్రధాన రాజకీయ పార్టీల ఎజెండాలో చేర్చాలని కోరారు.
మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఎందుకంటే గతంలో ఈ కేజీ బేసిన్ దానిపైన, ఈ గ్యాస్ నిక్షేపాలపైన దీనికి సంబంధించి పాలక పార్టీలు కూడా చర్చించారు. ఒక సందర్భంలో రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా దీనిపైన చర్చలు లేవనెత్తాయి. మీడియా మిత్రులు కూడా దీనిపైన అనేక వ్యాసాలు కూడా అప్పట్లో రాశారు. కానీ మరి ఈ అంశం ఇటీవల కాలంలో పెద్దగా చర్చకు నోచుకోవడం లేదు. కాబట్టి ఇవాళ జయాంధ్ర డెమోక్రటిక్ ఫోరం ఆధ్వర్యంలో సరైన తరుణంలో, ఎందుకంటే ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి కాబట్టి ఎన్నికలు వస్తున్న తరుణంలో అటు రాజకీయ పార్టీల దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తేవడానికి ఈ అంశాన్ని మీరు చర్చలు లేవనెత్తారు. ఏదైతే ఇవాళ 12th finance commission వారు రికమెండ్ చేశారని చెప్తా ఉన్నారు, నిజంగా దాని ప్రకారం అయితే మరి ఖచ్చితంగా మన రాష్ట్రము లబ్ధి పొందే అవకాశం ఉంది. కాబట్టి ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా రాష్ట్రానికి ఆదాయ వనరులు సమకూరుతాయంటే సహజంగానే మనమందరం కూడా దానికి మద్దతు పలకాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఏ రాష్ట్రం దగ్గర అయితే ఇది లభ్యమవుతా ఉందో ఆ రాష్ట్రానికి ప్రాధాన్యత ఇవ్వాలి, 50% వరకు వారే వాడుకోవడానికి అవకాశం కల్పించాలనేది కూడా సహజంగా ప్రజల్లో కూడా ఇది ఆకర్షణీయంగా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా రిలయన్స్ లాంటి కార్పొరేట్ కంపెనీలకు ఈ గ్యాస్ నిక్షేపాలు వారందరూ కూడా చేసి ఈరోజు వారు పెద్ద ఎత్తున దోచుకోవడానికి, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి ప్రభుత్వాలు వారికి ఊడిగం చేస్తూ ఉన్నాయి తప్ప ఏమాత్రం కూడా కంట్రోల్ చేసే పరిస్థితులు లేవు. కాబట్టి ఏమంటే ప్రభుత్వంలో ఎవరు అధికారంలోకి వచ్చినా ఇవాళ భారతదేశంలో జరుగుతున్నది ఏమంటే కార్పొరేట్ కంపెనీలకు లబ్ధి చేయడమే వారందరూ కూడా తమ వృత్తిగా భావిస్తూ ఉన్నారు. వాళ్ళతో లాలూచి పడతా ఉన్నారు. పెద్ద ఎత్తున దోపిడీ జరుగుతున్నా సరే ఏమాత్రం కూడా దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నాలు చేయడం లేదు. అదేవిధంగా ఇవాళ రాష్ట్రానికి సంబంధించి మిత్రులు అనేక అంశాలు ప్రస్తావించారు. గత 10 ఏళ్లుగా మనం చూస్తూ ఉన్నాం, రాష్ట్రం విడిపోయిన తర్వాత అప్పటి నుంచి 10 ఏళ్ల కాలంలో మన రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమాత్రం కూడా సంతృప్తికరమైన రీతిలో మనకు సహాయం లబ్ధి కావడం లేదు. నేను ఏదో చెప్పింది చేయకపోతే మనం కూడా పెద్దగా పట్టించుకోం. కానీ సాక్షాత్తు పార్లమెంట్లో విభజన బిల్లు ఆమోదించిన తరుణంలో ఏవైతే విభజన బిల్లులో పేర్కొన్నారో అంశాలు ఏవి కూడా సక్రమంగా అమలు చేయలేదు. అదేవిధంగా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టలేదు, పైగా ఉన్నటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఇవాళ ప్రైవేట్ పరం చేయడానికి పెద్ద ముమ్మరమైన ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి క్యాప్టివ్ మైన్స్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా సరే దాన్ని కూడా ఏమాత్రం పట్టించుకునే పరిస్థితులు కనపడడం లేదు. ఇలాంటి తరుణంలో ఇవాళ రాష్ట్రానికి సంబంధించిన అత్యంత ప్రధానమైన సమస్య ఈ కేజీ బేసిన్ సంబంధించి గ్యాస్ నిక్షేపాలకు సంబంధించి అందులో మనకి 4 డిమాండ్స్ మన వాళ్ళు పొందుపరిచి వెనకపట్టు పడతా ఉంది, రాష్ట్రానికి ఆదాయం తగ్గిపోతా ఉంది. కాబట్టి ఇవాళ మన జయాంధ్ర డెమోక్రటిక్ ఫోరం తరఫున ఏవైతే డిమాండ్స్ పెట్టారో దాన్ని సంపూర్ణంగా బలపరుస్తూ, కానీ ఇది అన్ని రాజకీయ పార్టీలు కూడా చర్చించే అంశంగా రేపు రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్న ఓటర్లందరూ కూడా దీనిపైన దృష్టి సారించే విధంగా అందరినీ కూడా కలవాలని చెప్పి కోరుతాం. రాష్ట్రాలకు సరిహద్దులు దాటించాలంటా ఉన్నారు. అదేవిధంగా రిలయన్స్ కార్పొరేట్ సంస్థకు దాసోహమై కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన సహజ వాయువు ధరలు కూడా తగ్గించాలనేది ఒక డిమాండ్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా గృహ అవసరాలకు ప్రతి ఇంటికి 100 రూపాయలతో గ్యాస్ ఇవ్వాలని అడుగుతా ఉన్నారు. ఇవాళ పొలిటికల్ పార్టీస్ కూడా ఆలోచించారు. చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న జరిగిన వాళ్ళ దీంట్లో మేనిఫెస్టోలో 3 సిలిండర్లేమో ఫ్రీగా ఇస్తాను, ఇప్పుడు 4 అంటారు. ఫ్రీగా ఇచ్చే బదులు దానికి 100 రూపాయలు దానికి పెట్టి నిజంగా దీన్ని ఈ డిమాండ్ని అమలు పరిస్తే ఖచ్చితంగా ప్రభుత్వానికి భారం ఉండదు, ప్రజలకు కూడా మేలు జరుగుతుంది. దీంతో పాటు మన వాళ్ళు కోరుతున్నది ఏదైతే రాయల్టీ ఉందో ఆ రాయల్టీలో 50% రాష్ట్ర ప్రభుత్వానికి రావాలని కోరుతారు. మరి రాయల్టీ రాష్ట్ర ప్రభుత్వానికి 50% రావడం ద్వారా ఇవాళ అప్పుల్లో కూడుగా నిధులు లభ్యం కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే ఇవాళ నేను రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు నేను మిత్రులను కూడా కోరుతా ఉన్నాను, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులను కూడా కలవండి.
అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ అంశం పైన మాట్లాడాలి. ఇవాళ ఎన్నికలు వస్తున్న తరుణంలో ఇవాళ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం పైన, ఈ కేజీ బేసిన్ దానిపైన ప్రతి రాజకీయ పార్టీ కూడా మాట్లాడాలని డిమాండ్ చేస్తారు. దురదృష్టం ఏమంటే అధికారంలో ఉన్న పార్టీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్న వారిపైన ఎక్కువ బాధ్యత ఉంటుంది. కాబట్టి వారిని కూడా మీరు కన్సల్ట్ అయ్యి అందరి చేత ఈ అంశాలను ఒప్పింపజేస్తే మన రాష్ట్రానికి మేలు జరుగుతుంది. రాష్ట్రానికి రాబోయే రోజుల్లో మన రాష్ట్రం ఇవాళ అధోగతి పాలవుతా ఉంది. నేను ఒకే ఒక్క మాట చెప్పి నేను చివరిలో ముగిస్తా. రాష్ట్రం విడిపోయినప్పుడు 2014 జూన్ 2వ తేదీ నాడు ఆ రోజు స్పష్టంగా చెప్పారు, తెలంగాణ వెనుకబడింది, andhra pradesh ముందుకు పోయింది. 2014-15లో మన రాష్ట్రానికి వచ్చే ఇన్కమ్ చూస్తే రెండు రాష్ట్రాలు పోల్చుకున్నప్పుడు ఆ రోజు తెలంగాణ రాష్ట్రానికి 51,042 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. అదే సందర్భంలో andhra pradesh రాష్ట్రానికి దాదాపు 65,800 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. కానీ ఇవాళ 10 ఏళ్ల తర్వాత చూస్తే ముఖ్యంగా 2023-24 లెక్కల ప్రకారము తెలంగాణ రాష్ట్రానికి 1,59,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తే ఆంధ్ర రాష్ట్రానికి వారికంటే కూడా తక్కువగా, వారికంటే 1077 కోట్ల రూపాయల ఆదాయం తక్కువగా వచ్చింది. కాబట్టి మన ఆంధ్ర రాష్ట్రం ముందుకు పోతా ఉందా వెనకపోతా ఉందా విజ్ఞులైన మేధావులందరూ కూడా ఆలోచించాలి. నిజంగా ఆ రేషియోలో తీసుకుంటే మన రాష్ట్రానికి 2,20,000 కోట్ల రూపాయల ఆదాయం ఉండాలి. కానీ తెలంగాణ కంటే కూడా మనం 1000 కోట్ల రూపాయలు వెనకబడ్డామంటే రాష్ట్రం వెనక్కి పోతా ఉంది. అదేవిధంగా నేను మీకు అందరు కూడా గుర్తు చేస్తా ఉన్నా, ఇటీవల ఇవాళ మనకి ఇన్వెస్ట్మెంట్స్ కూడా రావడంలే, పరిశ్రమాధిపతులు ఎవరు ఆసక్తి చూపడంలే. మన దావోస్లో దానికి సంబంధించిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమావేశం జరిగితే మన పక్కనే ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోయారు. మన ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్ చేస్తారు, తాడేపల్లి ప్యాలెస్ లో ఉండి ట్రాన్స్ఫర్ చేసుకుంటా అన్నాడు.
అందరం ఏం చేయాలి? మన రాష్ట్రంలో అన్ని ఉద్యమ సంస్థలు.
చోట్ల ఇంతకు మించి వీళ్ళు చేసేదాన్ని ఇక్కడ ఎలాగో మనకి ఓట్లు లేవు, వాళ్ళకు ధైర్యం. అయితే దీని నుంచి పుట్టిన ఒక శోధనే ఈ కేజీ బేసిన్. అంటే కేంద్రాన్ని మనం ఏం చేయలేమా అన్న దానికి ఒక సొల్యూషన్ ఈ కేజీ బేసిన్. ఎలాగంటే ఈ గోదావరి బేసిన్ అన్నది 83 నుంచి ఇక్కడ గ్యాస్ పట్టుకెళ్తున్నారు. అంటే అసలు ముందర మనకు తెలియాల్సింది ఏంటంటే అసలు ఈ గోదావరి బేసిన్లో గ్యాస్ ఎంత, ఇది ముందర మనకు తెలుసు.
ఎంఎంఎస్సిఎండి ఒక గోదావరి బేసిన్ నుంచి వస్తుంది. అందులో రిలయన్స్ 30 తీసుకుంటుంది, ఒక 10. ఇవి మొత్తం కూడా మూడు ప్రాంతాల్లో ఉన్నాయి. ఓడల రేవు, సురనేనియానము, గాడిమొగ. గాడిమొగ ముఖ్యంగా రిలయన్స్ వాళ్ళు అంటారు. రిలయన్స్ కంపెనీ యొక్క సంపాదనలో 30% ఇక్కడి నుంచే వస్తుంది. D6 అని ఒక వెల్ ఉంది. ఇక్కడి నుంచే ప్రతిరోజు 500 నుంచి 600 కోట్ల రూపాయల గ్యాస్ మందు పట్టుకుపోతున్నారు. ఇక గాడిమొగలో
గ్యాస్ చమురు మరియు గ్యాస్ నిక్షేపాలు ఏవైతే ఉన్నాయో ఆ నిక్షేపాల్లో నుంచి వచ్చేటువంటి నిధులు ముందుగా మన ఆంధ్ర రాష్ట్ర అవసరాలు తీరిన తర్వాత వాటిని కేంద్ర ప్రభుత్వానికి కానివ్వండి, ప్రస్తుతం గుజరాత్కి పైపుల్లో తరలిస్తున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి అవసరాలు తీరిన తర్వాత అటు పంపించాలి అనేది 12వ ఆర్థిక సంఘం చేసినటువంటి మొట్టమొదటి సిఫార్సు. ఇవాళ దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 4.5 కోట్ల నుంచి 5 కోట్ల మంది వరకు కూడా ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయలు దగ్గర అప్పు ఉంది. మరి అంత అప్పు ఇవాళ తీరాలి అంటే మనకి కేవలం ఈ కేజీ బేసిన్ ద్వారా వచ్చేటువంటి నిధుల ద్వారా మాత్రమే మనకి న్యాయం జరిగేటువంటి అవకాశం. మరి అటువంటి అవకాశం కోసం ఎన్నో ఉద్యమాలు చేస్తూ పలు పోరాట సంఘాలు ముందుకొస్తే ఇవాళ మన జయాంధ్ర డెమోక్రాటిక్ ఫోరం వారు ఈ సదస్సుని నిర్వహించడం జరుగుతుంది. మరి ఇవాళ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ రామకృష్ణ గారు సిపిఐ తరఫున వారి మద్దతు ప్రకటించడం, అట్లాగే ఆయన ఈ పోరాటాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే ఆ ప్రయత్నంలో భాగస్వాములు అవుతామని చెప్పేసి మాకు సంఘీభావం తెలపడం కూడా జరిగింది. మరి ఇక్కడ విచ్చేసినటువంటి మరింత మా అతిథులుగా ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. ఈ ప్రజా సంస్థలన్నీ కూడా వారి గళం విప్పి కేవలం కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేయటమే కాకుండా మా కార్యాచరణ ఏంటనేది మేము మరింత ఉధృతంగా తీసుకెళ్ళబోతున్నాం. మా సంఘంలో ఉన్నటువంటి ప్రముఖ న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వారందరూ రాష్ట్ర స్థాయిలోనూ అలాగే కేంద్ర స్థాయిలో కూడా కేసులు వేయటం, ఇప్పుడు ఎలా అయితే రామ మందిరానికి పరిష్కారం ఒక సామాన్యుడి కేసు వేసి సాధించాడో అలాగే కేజీ బేస్ని కూడా న్యాయ పరిష్కారం ద్వారానే మనకి జస్టిస్ జరుగుతుందని చెప్పేసి కోరుతూ మా జేడీఎస్ తరఫున ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పక్షాలన్నింటికీ మేము ఇచ్చేటువంటి మొట్టమొదటి డిమాండ్ ఏంటంటే ఈ కేజీ బేసిన్ సాధన కోసం అన్ని రాజకీయ పార్టీలు కూడా వారి ఎజెండాలో ఈ అంశాన్ని చేర్చాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే రామకృష్ణ గారిని కూడా మాట్లాడవలసిందిగా.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.